హాయ్ అండి, అందరికీ నమస్తే. వినాయక చవితి అనగానే గుర్తొచ్చేది ఏంటి? వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరిక. వినాయకుడికి గరిక పోచలంటే ఎంతో ఇష్టం. ఎన్ని రకాల పత్రాలు పుష్పాలు ఉన్నప్పటికీ గరిక లేకపోతే విఘ్నేశ్వరుడు లోటుగా భావిస్తాడు. అసలు వినాయకుడికి గరిక అంటే ఎందుకు ఇష్టం? ఆ కథ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. పూర్వంలో అనలాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు నిప్పుని పుట్టించి లోకాన్నంతా దహించసాగాడు. అప్పుడు దేవతలందరూ వినాయకుడి దగ్గరికి వచ్చి తమను రాక్షసుని నుండి కాపాడాలని వేడుకున్నారు. ఆ రాక్షసుడు వేడిని పుట్టించి తమను చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. ఎలాగైనా ఆ రాక్షసుడి నుండి కాపాడాలని వేడుకున్నారు. వారి బాధని విన్న వినాయకుడు తన శరీరాన్ని భారీగా పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడు. అందువల్ల వినాయకుడి శరీరంలో వేడి మొదలైంది. వినాయకుడి కోసం చంద్రుడు వచ్చి వేడిని తగ్గిస్తానంటూ వినాయకుడు తలపై నిలబడ్డాడు. అయినా కూడా వినాయకుడి వేడి తగ్గలేదు. విష్ణుమూర్తి వచ్చి వేడిని తగ్గిస్తానంటూ తన కమలాన్ని వినాయకుడికి ఇచ్చాడు. అయినా కూడా వేడి తగ్గలేదు. వినాయకుడి వాళ్ళ తండ్రి పరమశివుడు వచ్చి వినాయకుడి పొట్ట చుట్టూ పాముని కట్టాడు. అయినా కూడా వేడి తగ్గలేదు. ఏం చేయాలని ఆలోచిస్తుంటే అప్పుడే కొంతమంది ఋషులు వచ్చారు. వారు 21 గరిక పోచలతో వేడి తగ్గుతుంది అని చెప్పారు. అప్పుడు వెంటనే గరికని తీసుకువచ్చి వినాయకుడి తలపైన పెట్టారు. అంతే, వినాయకుడి వేడి మొత్తం పూర్తిగా తగ్గిపోయింది. అప్పుడు వినాయకుడు ఇలా అన్నాడు, ఎవరైతే గరికతో తనను పూజిస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పాడు. అప్పటి నుండి వినాయకుడి పూజలో గరిక చాలా ప్రధానమైంది. గరికకి ఇంత ప్రాముఖ్యత ఎలా వచ్చింది? ఎప్పుడైనా అకస్మాత్తుగా చూడకూడని చూసినా, తీవ్రమైన పీడుకలు వచ్చినా స్నానం చేసి గరికని ముట్టుకుంటే దాని దోషం పోతుంది. అంతటి విశేషమైన గరికను వినాయకుడి పాదాల దగ్గర ఉంచి మన తలపై పెట్టుకుంటే విఘ్నాలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెబుతూ ఉంటారు. వినాయకుడికి బుధవారం అన్నా కూడా ఎంతో ఇష్టం. ప్రతి బుధవారం రోజు 21 గరిక పోచలతో వినాయకుడిని పూజిస్తే ఆయన అనుగ్రహం మనకి ఉంటుంది. ఓం గం గణపతి అయి నమః. మీకు ఈ స్టోరీ కనుక నచ్చిందైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.